హాయ్ అండి. సంక్రాంతి ఎలా జరుపుకున్నారు అందరూ? మేము మా ఊర్లో అయితే ఈ విధంగా జరుగుతాయన్నమాట. మొదటి పండుగ రోజు భోగి వస్తుంది కదా! ఆ భోగి పండుగ రోజు పిల్లలకైతే కొంచెము గేమ్స్ అయితే అరేంజ్ చేశారనమాట. ఆ గేమ్ వీడియో అయితే నేనైతే ఇక్కడ యాడ్ చేయడం లేదు. రెండవ పండుగ రోజు సంక్రాంతి వస్తుంది కదా! సంక్రాంతి పండుగ రోజు అయితే మాత్రము ఎద్దుల పందాలు అయితే జరుగుతాయి. బండను లాగేదన్నమాట ఎద్దులు. ఎక్కడెక్కడో ఊర్లలో, చుట్టుపక్కల ఊర్ల దగ్గర నుంచి ఎద్దులను పట్టుకొని వస్తారనమాట. ఈ ఎద్దుల పందాలు అయితే జరుగుతాయి. ఎద్దుల పందాలకు ఫస్ట్ ప్రైజ్ అయితే 12,000 అయితే పెట్టారు. ఈ ఎద్దు అయితే ఫస్ట్ ప్రైజ్ ఏమో తీసుకుందనమాట. తర్వాత కనుమ పండుగ రోజు ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు. పోయిన సంవత్సరం అయితే పెట్టలేదు, కానీ ఈ సంవత్సరం అయితే అరేంజ్ చేశారనమాట ముగ్గుల పోటీలు. చాలామంది ముగ్గులు అయితే వేశారు. చిన్న చిన్న పిల్లలు కూడా వేశారనమాట. చాలా బాగా జరిగింది. కనీసం 3 గంటలకు స్టార్ట్ అయితే 6 గంటలకు అయిపోయిందనమాట. ఇందులో ఫస్ట్ ప్రైజ్ అయితే 12వ నెంబర్కి అయితే వచ్చింది. సెకండ్ ప్రైజ్ అయితే ఫస్ట్ నెంబర్కి వచ్చింది. థర్డ్ ప్రైజ్ అయితే 15 నెంబర్కి అయితే వచ్చింది. తర్వాత అందరికీ, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఒక హాట్ బాక్స్ అయితే ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు కదా అనే ఉద్దేశంతో. ఇక్కడైతే వీళ్ళైతే ముగ్గులు వేస్తున్నారు. ఫస్ట్ పండగ రోజు, భోగి పండుగ రోజు పిల్లలకు కాంపిటీషన్స్ పెట్టారు కదా, వాళ్ళందరికీ కొంచెం ప్రైజ్లు అయితే ఇచ్చారనమాట. ఆ ప్రైజ్లు అయితే గోల్డ్ మెడలు, సిల్వర్ మెడల్ అనేసి ఇచ్చారు. పిల్లలను ఎంకరేజ్ చేయడం కోసం ఈ గేమ్స్ అనేటివి పార్టిసిపేట్ చేస్తారనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా పార్టిసిపేట్ చేస్తారు. చాలా బాగా జరుగుతుంది. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ బాగా ఇందులో పాల్గొంటారనమాట. రన్నింగ్ రేస్ అంట, తర్వాత వచ్చి కబడ్డీ అంట, అలాగే టెన్నిస్ ఆడడం అంట, ఇట్లాంటివి చాలా చాలా పోటీలు అయితే జరిగాయి. స్పూన్ మీద నిమ్మకాయ పెట్టుకొని ఆటలాడేటివి ఇట్లాంటివన్నీ జరిగాయి అన్నమాట. ఈ ముగ్గులల్లో మీకు ఏది నచ్చిందో ఒకసారి నాకు కమెంట్ చేయండి. నేను ఇంతకుముందు షార్ట్ వీడియో అయితే పెట్టాను, కానీ ఎవరు కమెంట్ కూడా చేయలేదు. ఈసారి చూడండి, క్లారిటీగా పెడుతున్నాను. ఈ లెంగ్తీ వీడియోలో మీకు బాగా అర్థమవుతుంది ఏ ముగ్గు బాగుందనేసి మీకు అర్థమవుతుంది కదా. ఆ ముగ్గు నాకు కమెంట్ చేయండి. ఇందులో 12 నెంబర్ ముగ్గుకు అయితే ఫస్ట్ ప్రైజ్ గ్రైండర్ అయితే ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ ఫస్ట్ నెంబర్లో మీరు చూసింటారు, రైతు బొమ్మ వేశారనమాట. ఆ రైతు దానికి అక్కడ అన్నీ మొత్తం మనం నవధాన్యాలు, ధాన్యం పండిస్తారు కదా రైతు అనేవాడు, అందువల్ల ఆ థీరీతో వాళ్ళు మొత్తం ముగ్గు. ఈ ముగ్గుకు మాత్రం థర్డ్ ప్రైజ్ వచ్చింది. చాలా బాగుండింది. రైతు అలాగే మన రామదాసు అంటే ఇందులో చెరుకు ఇవన్నీ మొత్తము ఇందులో పెట్టారు. కానీ ఎందుకో ఇదైతే థర్డ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఎవరు వాళ్ళకై వాళ్ళే ఈ ముగ్గుల పోటీలకు కొంచెం ఓటింగ్ సిస్టమ్ పెట్టారనమాట. నచ్చిన వాళ్ళు వెళ్ళి ఓట్లు వేయచ్చు వాళ్ళకి నచ్చిన ముగ్గుకైతే. నేనైతే ఫస్ట్ దానికి పెట్టాను, ఓటు అయితే వేశానమాట మొదటి దానికి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందరికీ అక్కడ చెప్తున్నాడు అనమాట ఆయన, మైక్లో చెప్తున్నారు, మీకు తెలిసిన వాళ్ళు అని చెప్పనేసేసి వేయకుండా కాస్త ఆలోచించి వేయండి. తీరు ఎట్లా ఉంది, మన దేశానికి రైతే వెన్నుముక కాబట్టి రైతుకు చూసి వేయండి. అలాగే మనకు గొబ్బెమ్మలు అంట, మనం భోగి పండుగ రోజు భోగి మంటలు వేసుకుంటాం కదా, దీనికైతే సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమని వాళ్ళు పెట్టిన విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందువల్ల దీనికైతే నేను ఓట్ చేశాను అనమాట. చాలామంది 12వ నెంబర్కి అయితే ఓట్ చేశారు, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఈ సెకండ్ ప్రైజ్కి అయితే స్టవ్ ఇచ్చారు, గ్లాస్ స్టవ్ ఇచ్చారనమాట. ఇదైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ముగ్గు అయితే ఒక ఆమె బియ్యం అంతా కలిపి బియ్యం అంతా వేస్ట్ చేసేసింది. ఎందుకమ్మా బియ్యం వేస్ట్ చేస్తున్నావు అననని అక్కడ జడ్జిలు వాళ్ళు అడిగితే, వెరైటీగా ఉంటుంది బియ్యంతో, ఎవరు వెయ్యరు కదా అందుకని బియ్యంతో వేసాను అని అనింది. బియ్యాన్ని ఈ విధంగా కూడా వేస్ట్ చేస్తారా అనిపించింది అనమాట. ఒక ఆమె అయితే నా దగ్గర కూర్చొని ఆమె అయితే చాలా బాధపడిపోతుంది. ఈ విధంగా బియ్యాన్ని ఇదే ముగ్గండి బియ్యంతో వేశారు. ఒక పాప వేసింది, వాళ్ళమ్మ బియ్యంతో మొత్తం రంగు అయితే వేసిందనమాట. అసలు ఆమె అయితే ఎంత బాధపడుతుందో, ఎవరికన్నా ఇస్తే తింటారు కదా బియ్యము, కానీ చేతులు ఆడవు ఎవరికన్నా పెట్టాలంటే, ఈ విధంగా వేస్ట్ చేస్తే ఏమొస్తుంది అని చెప్పి ఒక ఆమె అయితే గుత్తామ ఒక ఆమె అయితే చాలా బాధపడుతుంది నా దగ్గర కూర్చొని. ఒక ఆమె అయితే కన్నా నిజమే కదా, బియ్యాన్ని పండించిన వాళ్ళకి తెలుస్తుంది, అది ఆ అన్నము లేని వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది. కానీ ఆమె అయితే ఈ విధంగా వేస్ట్ చేసిందనమాట. నాకు కూడా నచ్చలేదు, కానీ నేనైతే దానికి ఓటు కూడా వేయలేదనమాట. ఈ విధంగా మా సంక్రాంతి ముగ్గులైతే పోటీలు ఈ విధంగా జరిగాయి. లాస్ట్లో అందరికీ ప్రైజులు అయితే ఇచ్చారు. లాస్ట్లో చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను చూడండి. అయితే సంక్రాంతి సంబరాలు 3 రోజులు ఈ విధంగా జరుగుతాయి. పిల్లలకైతే ఫుల్ ఆనందం అనమాట. తిరుగుతూనే ఉన్నారు, ఒకటేమైనా తిరుగుతూనే ఉన్నారు. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ ఊర్లో సంబరాలు ఏ విధంగా జరుపుకున్నారనేది నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది, నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching.